హాయ్ హలో అండి, ఇవాళ మనము ఈజీగా గ్రేవీ తోటి Mutton కర్రీ ఎలా చేసుకుందామో చూద్దామండి. దానికోసం Mutton బాగా వాష్ చేసుకోవాలి. ఒక 4-5 టైమ్స్ సాల్ట్ వాటర్లో నానబెట్టి దాని తర్వాత మటన్ని, నేను Mutton కాబట్టి ఉడకాలి కాబట్టి ఫస్ట్ కుక్కర్లో వేసి ఉడకబెట్టుకున్నాను. దాని తర్వాత కర్రీలా చేసుకుంటాను. మటన్ని ఫస్ట్ కుక్కర్లో వేసుకొని కొంచెం సాల్ట్, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఫస్ట్ కొంచెం ముక్కలకి పట్టేలా, మళ్ళీ పొట్టిగా ఉడికిస్తే ముక్కలు సప్పగా అనిపిస్తాయి, అందుకని చెప్పేసి ఇలా వేసి ఉడికించామనుకోండి కొంచెం ముక్కలకి ఆ మసాలా పట్టి కొంచెం ముక్కలకు కూడా ఫ్లేవర్ అనేది పట్టిద్ది అనమాట, బాగుంటుంది. కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకొని ఇంకా కుక్కర్ విజిల్స్కి పెట్టేసుకోవాలి. ఒక 4-5 విజిల్స్ వచ్చాక ఆపేసుకొని ప్రెషర్ తగ్గాక ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకోవడమే. కొంచెం వాటర్ అవసరమైతే కొంచెం పోసుకోండి, లేకపోతే అవసరం లేదు. మటన్లోంచి రిలీజ్ అయిద్ది కదా వాటర్, ఆ వాటర్ సరిపోయిద్ది. నేను ఒక చిన్నది స్టీల్ది ఫోర్క్ పెడుతున్నాను, ఎందుకంటే పైన పొంగిపోకుండా ఉంటాయి వాటర్. కొంచెం ఎక్కువైనా కానీ కుక్కర్లో ఇట్లా పైన పొంగిపోకుండా ఉండాలంటే ఏదైనా స్టీల్ది వస్తువు చిన్నది కానీ వేస్తే అట్లా పొంగిపోకుండా ఉంటాయి. నేను ఫోర్క్ కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి ఫోర్క్ వేసాను ఇందులో. నెక్స్ట్ నేను ఇది గ్రేవీ కర్రీ లాగా చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి దానికోసం నేను ఆనియన్స్, పచ్చిమిర్చి మిక్సీ చేసుకుంటున్నాను. కొంచెము థిక్ గ్రేవీ లాగా వచ్చింది, నాకు సంగట్లో కావాలి అందుకని చెప్పేసి. ఇంకా మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకుంటే కొంచెం లైట్గా బరగ్గా ఉండాలి, చిన్న చిన్న ఆనియన్ పీసెస్ తగులుతూ అట్లా మిక్సీ చేసేసుకున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు ఒకేసారి వేసి మిక్సీ చేస్తాను. మిక్సీ పట్టేసి ఇంకా ఒక నేను ఇది కుండలో చేసి మట్టి పాత్రలో చేసుకుంటున్నాను. అది పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక అందులో అల్లం వెల్లుల్లి అదే ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ వేసి వేగనిస్తున్నాను. పచ్చివాసన పోయిందాక నేను పచ్చిమిర్చి 2 పచ్చిమిర్చి వేసాను ఆనియన్ అది మిక్సీ పట్టుకునేటప్పుడు. ఇంకా ఒక 4-5 పచ్చిమిర్చి మళ్ళీ కోసి పక్కన పెట్టుకున్నాను. అవి ఇంకా ఆనియన్ పేస్ట్ వేగాక కొంచెం దాని తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి అవి కూడా ఫ్రై అయ్యాక పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అవి కూడా పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక దాని తర్వాత Mutton వేసుకోవాలి.
ఈలోపు కుక్కర్ కూడా ప్రెషర్ తగ్గిపోయి ఉంటుంది, చూసుకోవాలి. Mutton కూడా బాగా ఉడికిపోయింది, ఏమంత పొంగిపోలేదు, జస్ట్ కొంచెం వాటర్ విజిల్ దగ్గర వచ్చాయంతే. చూసారా, మొత్తం ఏం పొంగలేదు, నీట్గా వచ్చింది. దాని తర్వాత ఈ Mutton కుక్ అయిన Mutton మనము అది ఆనియన్ పేస్ట్ ఏదైతే ఫ్రై అయిందో అందులో వేసేసి ఉడకనివ్వాలి. కొంచెం కొంచెం బాయిల్ అయ్యేదాకా ఉడకనిచ్చేసి మూత పెట్టేసి ఉడకనివ్వాలి. అది ఉడికాక దాని తర్వాత దాంట్లో మనము ఇది గ్రేవీ లాగా సంగట్లో కాబట్టి కొంచెం పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది కాబట్టి కొంచెం టమాటోస్, ఒక టమాటో ఎక్స్ట్రానే తీసుకున్నాను. మామూలుగా అయితే మటన్లో టమాటోస్ తక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒక టమాటో కొంచెం గుజ్జులాగా చేసి అది కూడా మిక్సీ చేసుకున్నాను నేను. మిక్సీ చేసేసుకొని టమాటో ప్యూరీ కూడా వేసేసి ఇంకా తగినంత సాల్ట్, ఆల్రెడీ ఇందాక మటన్లో కొంచెం వేసాము, ఇప్పుడు కర్రీకి తగినంత సాల్ట్ వేసేసి ఇంకా కారం కూడా వేసేసి, కారం వేసినప్పుడు ఏం చేయాలంటే ఏదైనా కర్రీలో కలిపేయకూడదు ఎమ్మటే. కారం వేసేసి ఎమ్మటే పైన మూత పెట్టామనుకోండి, కింద హీట్ తగిలింది, పైన మూత పెట్టినందుకు ఆవిరికి అది కూడా పైన కారం కూడా కుక్ అయ్యి పచ్చి వాసన రాదు. దాని ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకున్నాం అనుకో, పైన కూడా మగ్గిద్ది కారము, కింద కూడా హీట్ తోటి మగ్గిద్ది. అప్పుడు టేస్ట్ కూర కారం వాసన రాకుండా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చూడండి. పాతకాలంలో మా అమ్మమ్మ అలాగే చేసేది. ఎందుకు అలా చేసేది అనమాట అలా చెప్పేవాళ్ళు అనమాట. కారం వాసన రాకుండా ఉంటుంది, పైన ఆవిరి నుంచి మగ్గిద్ది, కింద హీట్ నుంచి మగ్గిద్ది కాబట్టి కారం వాసన రాదని చెప్పి. ఆ కారం కూడా మగ్గిపోయిన తర్వాత అది కర్రీలో బాగా కుక్ అయిన తర్వాత మనకు గ్రేవీ కావాలి కాబట్టి ఎంత వాటర్ కావాలో చూసుకొని పోసుకొని ఇంకా కొంచెం బాయిలింగ్కి రానివ్వాలి. కొంచెం బాయిలింగ్కి వచ్చాక లాస్ట్లో ఇంకా దించేస్తాం ఒక 5 మినిట్స్ ముందంటే. ఇంకా గరం మసాలా, ధనియా పౌడరు, ఇంకా గసగసాలు, కొబ్బరి పేస్ట్, కొబ్బరి పౌడర్ ఉంటుంది అది కూడా యాడ్ చేసుకోవాలి. నా దగ్గర లేదు, నేను టమాటా ప్యూరీలోనే యాడ్ చేసేసాను కొన్ని గసగసాలు, సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి టమాటా ప్యూరీ చేసేటప్పుడు అందులో వేసేసి మిక్సీ చేసేసాను. ఇంకా గరం మసాలా, ధనియాల పౌడర్ వేసాక ఇంక ఎక్కువసేపు ఉడకనివ్వద్దు, ఒక 5 మినిట్స్ తర్వాత ఇంకా దించేసేయాలి. ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకుంటే మన simple and easy mutton curry ready అయిపోయింది. కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే కుండలో చేసుకుంటే ఏంటంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇంకా నేను సంగటితో సర్వ్ చేశాను. ఒకసారి ట్రై చేయండి ఇలా, చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది Mutton కర్రీ, ఈజీ కూడా.